నాయనా, ధర్మం అనగా ఏమి, యోగం అనగా ఏమి, భక్తి అనగా ఏమి, జ్ఞానం అనగా ఏమి? ఇవి నాలుగు ప్రశ్నలు. ఈ నాలుగు ప్రశ్నలకి ఏ శాస్త్రమైతే సరి అయినటువంటి లక్ష్యంతో సమాధానం చెప్తుందో వాటికి పూర్ణమైనటువంటి బోధ చేసేటటువంటి పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అందించేవిగా అందరికీ ప్రాచుర్యతలోకి వచ్చినాయి. కాబట్టి జాగ్రత్తగా ధర్మం అనగా ఏమో తెలియాలి, భక్తి అనగా ఏమో తెలియాలి, యోగం అనగా ఏమో తెలియాలి, జ్ఞానం అనగా ఏమో తెలియాలి. ఈ నాలుగు లక్షణాలు మనిషిలో ఎప్పుడైతే పూర్ణంగా ఉంటాయో అతడు జీవన్ముక్తుడు. ఈ నాలుగు అతని ఆచరణలో ధర్మం ఉంటుంది, అతని భావనలో భక్తి ఉంటుంది, అతని సాధనలో యోగం ఉంటుంది, అతని నిర్ణయంలో జ్ఞానం. ఇది ఉండడం అంటే అర్థం. ఎలా తెలుస్తుందండి మాకు? చూడు, అతన్ని గమనించు కాసేపు.